రాష్ట్రంలోని ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కావలి నియోజకవర్గం తరఫున అభినందిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలోని వివిధ వర్గాల సంక్షేమం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఐదు హామీలపై సంతకాలు చేసిన నేత నారా చంద్రబాబు నాయుడిని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కావలి తెలుగుదేశం పార్టీతో పాటు బీజేపీ, జనసేన నేతలు రుణపడి ఉంటారని పేర్కొన్నారు. పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ను కావలిలో రెండవది ఏర్పాటు చేసేందుకు తమ వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా కృష్ణారెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగులు, యువత, రైతులు, వృద్ధులు, పేదల కోసం ఈ ఐదు సంక్షేమ పథకాలు ఎంతో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నేతలతో పాటు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
కళ్ళలో ఆనందం కోసం, నిరుద్యోగ యువతల ఉపాధి కోసం, వికలాంగులు, వృద్ధులు అందరిలో ఆనందం కోసం, రైతుల కోసం, అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా విద్యార్థుల కోసం, ఐదు రంగాలలో ఉండేటువంటి ఐదుగురు యొక్క ఆ తృప్తి కోసం ఈ రోజు మొట్టమొదటి చారిత్రాత్మక ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టిన చంద్రబాబును అభినందిస్తూ వారి ఆశీస్సులతో, వారి ఆలోచనలతో కావలి కూడా ముందుకు నడుస్తుందని, వారి ఆచరణలు కావల్లో ఉంటాయని, వాళ్ళ ఆలోచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని, నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా, నియోజకవర్గ నాయకుడిగా అందరినీ కలుపుకుని ముందుకు పోతానని కూడా ఈ రోజు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మొదటి తొలి సంతకం డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈ రోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలోనే జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి వైనాన్ని కాలరాస్తూ ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈరోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొక్కసారి మా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెముకైనటువంటి రైతులను ఆదుకోవాలి. రైతులను భయభ్రాంతులను గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలరాశారు. అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగును నింపడం కొరకు రెండో సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దుపరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం, ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఇది ఒక రైతు పక్షపాతిగా, నేను కూడా ఒక రైతు బిడ్డగా, ఈ మన కావలి నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం, ఈ అందరి రెండు లక్షల నలభై మూడు వేల మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో రైతులందరి తరఫున కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కావలిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరందరూ కూడా అర్థం చేసుకోండి. అందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాను ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందిస్తూ, చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం రావటం కాదు, చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువును చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయన్న ఆలోచనతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈరోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి. రాజుగా ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అన్నా క్యాంటీన్లు. ఆ త్వరలోనే అన్నా క్యాంటీన్లు కూడా కావలిలో కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ లో కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేదానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ M R O office, sub registrar office ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ని ఓపెన్ చేస్తూ అటువైపు కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా తెరిచే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి, జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపులా పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వారి దీవెనలే ఈ రోజు రాష్ట్రానికి శ్రీరామ రక్ష, వాళ్ళ ఆశీర్వాదాలే ఈ రోజు రాష్ట్రానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి పట్టం కట్టింది. వాళ్ళ వెలుగులు నింపడం కొరకు తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. రేపు జూలై ఒకటో తేదీన అవ్వ తాతలందరికీ కూడా చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్లోనే ఇస్తానని ఎంత నమ్మకంతో చెప్పాడు. ఏప్రిల్ నుంచే పెన్షన్ గా భావించండి, ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే మీకు పెన్షన్ ఇచ్చేట్టుగా కన్సిడర్ చేయండి. ఏప్రిల్, మే, జూన్ నెల మూడు నెలలకు కూడా నేను నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్టుగానే భావించండి. ఆ మూడు నెలలకు సంబంధించిన అరియర్స్ అయిన మూడు వేల రూపాయలు కూడా కలిపి ఇప్పుడు పెంచే నాలుగు వేల రూపాయలతో కలిపి రేపు ఏప్రిల్ ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు అందుకోబోతున్న అవ్వ తాతలకి, నాకు ఓట్లేసిన ప్రజానీకానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆ సూచనలతో, ఆలోచనతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ఈ రోజు వృద్ధులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు పుట్టుకతో ఆ మన అలాగే పుట్టినటువంటి కొంతమంది అనుకోని కారణాల వల్ల, మెడికల్ సైన్స్ లో లోపాల వల్ల కొంతమంది వికలాంగులుగా పుడితే వాళ్ళ జీవనోపాధి కోసం ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పథకానికి ఈ రోజు ఆరు వేల రూపాయలు పెంచిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి కూడా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే భాగించి ఈ రోజు మూడు నెలలకు కూడా నెలకు రెండు వేల రూపాయల లెక్కన ఆరు వేల రూపాయలు, అదే విధంగా ఈ రోజున ఈ ఆరు వేల రూపాయలు రేపు ఒకటో తేదీన మా సోదరులు సోదరి మనులు ఈ రోజు రాష్ట్రంలో కావలిలో ఉన్నటువంటి వికలాంగ సోదరులు అందరూ కూడా ఈ రోజు పన్నెండు వేల రూపాయలు తీసుకోబోతున్నారంటే దీనికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. దయించి నా దగ్గరికి ఎవరైనా కూడా డైరెక్ట్ గా రావచ్చు, కానీ బొకేలు శాలువాలు దండలతో దయించి రావద్దు, ప్రేమతో నా దగ్గరకు రండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా.